సో అసలు నిజంగా అంటే చెప్పంగానే ఇక్కడ బర్త్డే చేసుకుంటున్నామని హారిక గారు ఇన్వైట్ చేయంగానే మేము కూడా తనతో కలిసి వచ్చామన్నమాట. అసలు ఇట్లా వసతులు లేవు, కనీసం రోడ్డు లేదు నడవడానికి, అక్కడ కరెంట్ లేదు, మొత్తం అరవై కుటుంబాలు ఉన్నాయని చెప్పారు. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని ఇక్కడ రావడం జరిగింది అనమాట. ఇక్కడ ఎన్జిఓ శ్రీనివాసరావు గారు అయితే మొత్తం ఇక్కడ వీళ్ళని వెలుగులోకి తీసుకొచ్చి ఇక్కడ ఒక గ్రామం ఉంది అని చెప్పి ఈ గ్రామాన్ని కూడా ఒక అంటే ఏనుకూరు మండలంలో ఇది కూడా ఒక సంబంధించిందని చెప్పి వీళ్ళందరినీ బయటకు తీసుకురావడం జరిగింది. సో వీళ్ళకి పిల్లలకి ఇక్కడ పిల్లలే కాదు, ఈ అరవై కుటుంబాల వాళ్ళకి ఇక్కడికి వచ్చి చూస్తే ఈవెన్ కరెంట్ లేకుండా ఎలా ఉంటున్నారు, ఎప్పుడో జనరేషన్స్ ఈ జనరేషన్లో ఇలా బ్రతకడం అనేది నిజంగా చాలా కష్టమైందనమాట. వీళ్ళందరినీ కూడా వెలుగులోకి తీసుకుని వచ్చి వీళ్ళని కూడా ఏనుకూరు మండలంలో కలుపుకొని ఇంకా అభివృద్ధి జరగాలి ఈ పల్లెలకి అని మేము కూడా కోరుకుంటున్నాం. సో అంతేకాకుండా ఈ పిల్లలకి కూడా మన పిల్లలైతే ఎలా చదువుకుంటున్నారు, అంతేకాకుండా విద్యలు అలాంటివి కూడా అందాలని కూడా వీళ్ళ న్యూస్ ఛానల్స్ ద్వారా మేమందరం అయితే కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మేము ఈ ఈ ప్రాంతం ఇక్కడ ఉందని కూడా ఊహించలేదు. మేము ఏనుకూరు నుంచి ఇక్కడికి రావడానికి పది కిలోమీటర్ల రోడ్డు, అసలు రోడ్డు అంటూ రోడ్డే లేదు, ఏమాత్రం రోడ్డు లేదు. అంటే ఎలా ఉందంటే ఒక డొంక కానీ లేదా ఒక కాలువ కట్టపైన గుంటలు రాళ్లలో అసలు మధ్య మధ్యలో వాగులు దాటుకుంటూ ఇక్కడికైతే వచ్చాము. ఈ విలేజ్ వచ్చేసి ఏనుకూరు మండలం, ఈ పెద్ద ఇది కొత్త కొత్త మేడేపల్లి విలేజ్ ఇది.
మేడేపల్లి.
ఇది ఎలా ఉందంటే ఇక్కడ ఒక కరెంటు లేదు, ఒక స్కూలు లేదు, ఒక అసలు వాటర్ ఫెసిలిటీ అంటే మొన్న యోజన పెట్టారంటున్నారు, కానీ అసలు ఎలా ఉంటున్నారో కూడా మనం ఊహించడానికే చాలా దారుణంగా ఉంది. మనం అంత ఫెసిలిటీస్ ఉంచి అంత సిటీలో ఉంటే కూడా ఒక గంట కరెంటు పోతే పది నిమిషాలు మనం ఉండలేము అసలు మన ఏరియాలో. అసలు వీళ్ళు తెల్లవారులు ఎలా ఉంటున్నారో అసలు ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ పిల్లలకైతే స్టడీ ఇక్కడ స్కూల్ అయితే ఉంది, కానీ ఈ స్కూల్కి వచ్చి చెప్పే టీచర్లు అలర్ట్ చేశారు, కానీ టీచర్ అయితే ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఈ రోడ్లోంచి రాము అని చెప్పి రావట్లేదంట. అసలు పిల్లలు చదువుకోవడానికి కూడా ఏమి ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఉంది. ఈ ఈ మొత్తంలో అరవై కుటుంబాలు ఉన్నాయని చెప్పారు. అరవై కుటుంబాల్లో ఇరవై బాలింత తల్లులు ఉన్నారని చెప్పారు, అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారని చెప్పారు. మరి వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ ఎలా చేస్తున్నారో మాత్రం తెలియట్లేదు. ఇది గుర్తించి మన ప్రభుత్వం, మన నాయకులు గుర్తించి ఈ ఊరికి కొంచెం రోడ్డు ఫెసిలిటీ, కరెంటు ఫెసిలిటీ ఇస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే సోలార్ ఫెసిలిటీ బాగుంది, అందరూ సోలార్ ఫెసిలిటీస్ పెడుతున్నారు. ఇట్లా ఎన్జిఓస్ ద్వారా వీళ్ళ ద్వారా సోలార్ ఫెసిలిటీస్ కూడా పెడితే ఈ ఊరు బాగుపడితే ఇంకా ముందు పిల్లలు కూడా మంచి చదువుకుంటారు అనే ఉద్దేశం అయితే మేము అనుకుంటున్నాం. దీన్ని ఇంకా ముందుకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే. ఈరోజు హస్విక పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ఏనుకూరు మండలం కొత్త మేడేపల్లి గ్రామంలో చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఒక చిన్న సలహా ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే, ఏదైతే ఇప్పుడున్నటువంటి సమాజానికి దూరంగా గుట్టల మధ్యలో వీళ్ళ జీవనం కొనసాగుతూ ఉంది. అయితే ఇది కూడా నాకు ఎలా తెలుసు అంటే నా స్నేహితుడు శ్రీనివాస్ గారు, ఎన్జిఓ గారు, ఆయన ఈ యొక్క గ్రామాన్ని, తెలియని గ్రామాన్ని కూడా అందరికీ తెలిసేలా చేసి కనీస సౌకర్యాలు లేని వీళ్ళకి ఇప్పుడు చాలా వరకు సౌకర్యాలు కలిగించారు. ఈ స్కూల్ రావడానికి ఆయనే కారణం. ఇక్కడ వీళ్ళకి కొద్ది గొప్ప అందుతున్నాయి అంటే ఆయనే కారణం. అందుకనే మనం కూడా ఒకసారి చూసి వాళ్ళకి ఏదైనా మన వంతు సాయం చేద్దామని ఇట్లా హారిక గారికి చెప్పడం జరిగింది. తను కూడా సరే నాకు కూడా ఇంట్రెస్ట్, ఒకసారి చూసొద్దామని చెప్పారు. ప్రజెంట్ అయితే అక్కడ నుంచి ఇంత దూరం రావడానికి మాకు చాలా టైం పట్టింది. అసలు ఈ దారి ఎత్తుక్కోవడానికి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే గతంలో ఒకసారి వచ్చా, ఇప్పుడు రావాలన్నా కూడా గుర్తు తెలియని ప్రాంతంగా మొత్తం అడవి కమ్మేసినట్లుగా ఉంది. ఇక్కడ చూడవచ్చు మనం, మొత్తం చిన్నపిల్లలే. వీళ్ళకి ఈ అడవిలో పాములు కానీ ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఏం జరిగినా సరే వీళ్ళకి అత్యవసరమైన సందర్భం వస్తే ఏమీ లేని పరిస్థితి అన్నమాట. కాబట్టి మన ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రాంతాన్ని గుర్తించాలి. కనీస సౌకర్యాలు వీళ్ళకి చేరేలాగా మన వీడియో దగ్గర జరగాలని చెప్పి అనుకుంటున్నాం. అంతేకాకుండా స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి. లేదంటే కొంతమంది గుళ్ళల్లో బళ్ళల్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళ మధ్యన జరుపుకుంటే వీళ్ళు కూడా సమాజానికి దూరంగా బతుకుతున్నారు. వీళ్ళకి కొద్దిగా వీళ్ళకి ఏం అవసరం ఉన్నాయో మనలాంటి వాళ్ళకి తెలుస్తుంది. మనం వచ్చి వీళ్ళకి లేని సదుపాయాలను కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, మనం కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగం అవ్వాలని కోరుకుంటూ మరొకసారి మా హస్వికాకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మాది ఖమ్మం అండి. ఖమ్మం నుంచి వచ్చాము. మా మనవరాలు పుట్టినరోజు ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని అందరినీ చూసి వెళ్దాం అనుకున్నాం. వాళ్ళు ఎట్లున్నాయి, వాళ్ళ పరిస్థితులు ఏంటనేది చూసి వెళ్దామని వచ్చామండి. మా పిల్లల్లాగా ఆ పిల్లల్ని కూడా మేము చూసుకుంటామండి మంచిగా.
రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ ఎందరికీ. ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహా తన పల్లవి పాడే చల్లని రోజు.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహా తన పల్లవి పాడే చల్లని రోజు.
పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
కలతలన్నీ కరిగిపోగా కలిసి మెలిసి మురిసే రోజు.
ఉన్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలో నా రామచిలకుంది, ఒక గూటిలో నా కోయిలుంది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని ఇది గొప్ప.
ఫ్లవర్.
Video video cut చేయాలి.
ఏం పేరు?
ఇంకోటి ఇంకోటి.
ఏం పేరు?
Happy birthday Bujji, thank you.
Happy
మా కోయ గ్రామానికి వచ్చి నీ బర్త్డే చేసుకున్నందుకు ధన్యవాదాలు.
ఏం పేరు?
మా తరపున many many happy returns of the day, శుభాకాంక్షలు.
Happy birthday.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. టోరీ పిల్లగాడ పసులగాసే మొనగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో. ఓ కోడి ఒక కోనలో పుంజు ఒక.
అందరికీ నమస్కారం. నా పేరు Harika Naidu, O B C state vice chairman. ఇక్కడ ఏనుకూరు మండలం కొత్త మేడపల్లిలో ఒక చిన్న కొండ ప్రాంతం, ఒక మారుమూల గ్రామంలో ఇలా చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళ ఏజెన్సీ అని చెప్పేసి వాళ్ళు స్టడీ కూడా సరిగ్గా లేదు, వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. అంటే అసలు జస్ట్ చూద్దాము అన్నట్లుగా వచ్చాను. అలాగే నా పిల్లలకు కూడా ఇవాళ వాళ్ళని చూపించినట్టు ఉంటుంది, విలువలు తెలి తెలియజేసినట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా బిడ్డ బర్త్డే ఈ పిల్లలతో కలిపి చేసుకోవడం అనేది నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలని అవి అని ఇవని కాకుండా ఇలాంటి పిల్లల్ని గుర్తు చే గుర్తుంచుకోవాలి. ఇలాంటి మారుమూల ప్రాంతాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. మన శుభకార్యాలని వాళ్ళ వాళ్ళతో పాలు పంచుకోవడం అనేది నిజంగా అదృష్టంగా భావించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకొని మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మన వంతు చేయి అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.